Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. ఈరోజు మన వీడియోలో సంక్రాంతి స్పెషల్గా చక్రాలను అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంతకుముందు వీడియోస్లో అయితే సంక్రాంతి కోసమని కజ్జికాయలని గవ్వల్ని చేశాను కదండి. మూడో ఐటమ్గా ఈరోజు అయితే చక్రాలను ప్రిపేర్ చేస్తున్నాను. ఈ చక్రాలు చూశారు కదండి, ఎంత కరకరలాడుతూ క్రిస్పీగా ఉన్నాయో. ఇప్పుడు వీటిని అయితే మా ఇంట్లో నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటానో ఆ విధానాన్ని సింపుల్ వేలో చూపిస్తాను. ఇప్పుడు దీనికోసం అయితే ముందుగా వెడల్పుగా ఉన్న ఒక డిష్ తీసుకున్నానండి. ఇందులో జల్లెడ పెట్టుకొని 1 కేజీ బియ్యం పిండిని అయితే తీసుకున్నాను అనమాట. నీట్గా జల్లించేసుకుంటున్నాను. ఈ పిండి అయితే పొడి బియ్యం పిండి అండి. బియ్యాన్ని కడిగి ఎండలో ఆరబెట్టుకున్న తర్వాత పిండిని పట్టించుకున్నాను. ఇప్పుడు ఈ పిండిని అయితే నీట్గా జల్లించేసుకున్నాను. ఇప్పుడు ఈ కేజీ బియ్యం పిండికి అయితే హాఫ్ కేజీ శనగపిండి తీసుకున్నానండి. ఈ పిండిని కూడా జల్లించుకుంటున్నాను. ఈ రెండు పిండిలను అయితే నీట్గా జల్లించేసుకున్నాను కదండి. ఇప్పుడైతే ఇందులో ఒక 50 గ్రాముల వరకు వాము వేసుకున్నాను. అలాగే టేస్ట్కి తగినట్లుగా సాల్ట్ వేసుకున్నాను. 2 స్పూన్ల కారం కూడా వేసుకున్నానండి. ఇందులో వేసిన కారం అయితే మసాలా కారం అండి. నేను కూరలోకి వినియోగిస్తా కదా, ఆ కారం వేసుకున్నాను అనమాట. ఈ కారం వేసుకోవటం వల్ల చక్రాలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇవన్నీ ఈ పిండికి పట్టేటట్లుగా నీట్గా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో అయితే ఒక 100 గ్రాముల వరకు వేడి చేసిన ఆయిల్ని వేసుకున్నానండి. ఈ ఆయిల్ వేసుకోవటం వల్ల చక్రాలు అనేవి చక్కగా గుల్లగా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఈ ఆయిల్ మొత్తం చక్కగా పిండికి పట్టేటట్లుగా నీట్గా కలిపేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఈ పిండిని అయితే చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. ఈ వాటర్ అయితే మామూలు నార్మల్ వాటరేనండి. కొంచెం కొంచెం పోసుకుంటూ పిండిని అయితే నీట్గా కలిపేసుకుంటాను. పిండిని కలుపుకోవటం అయితే పూర్తి అయిపోయిందండి. ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని అయితే చక్రాల గిద్దల్లో ఫిల్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఈ చక్రాలను అయితే చక్కగా కట్టెల పొయ్యి మీద ఈవినింగ్ టైము చాలా కూల్గా ఉంది కదండి వెదరు, పొయ్యి దగ్గర వెచ్చగా కూర్చొని ఈ చక్రాలను అయితే వేసుకున్నాం అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఇప్పుడు ఈ చక్రాన్ని అయితే జాలీ గరిటె మీద ఇలా ఒత్తుకున్నానండి. చూసారు కదండి, ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడైతే చక్రాన్ని ఆయిల్లో వేసుకుంటున్నాను. ఈ చక్రాన్ని ఇలా జాలి గరిటె మీద ఒత్తుకోవటం వల్ల ఈజీగా ఇలాగా ఆయిల్లో డ్రాప్ చేసుకోవచ్చు. అలాగే మన చేతులకు కూడా వేడి తగలకుండా ఉంటుందండి. అలాగే చక్రం కూడా చక్కగా నీట్గా షేప్ అవుట్ అవ్వకుండా వస్తుందన్నమాట. చూసారు ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఇదైతే ఫ్రై అయిపోయింది, తీసేసుకుంటున్నాను. ఈ విధంగానే అన్ని చక్రాలను అయితే ఫ్రై చేసి తీసుకుంటాను. చూస్తున్నారు కదండి, చక్రాలు వేయటం అయితే కంప్లీట్ అయిపోయింది. చక్రాలు చూస్తున్నారు కదండి, ఎంత క్యూట్గా వచ్చినాయో, షేప్ అవుట్ అవ్వకుండా బాగున్నాయి కదండి నీట్గా. ఈ చక్రాలు చూస్తున్నారు కదండి, ఎంత గుల్లగా క్రిస్పీగా ఉన్నాయో. చూశారు కదండి, నేను చేసిన ఈ చక్రాలు నచ్చినాయా మీకు? నచ్చినట్లయితే ఈ సంక్రాంతికి డెఫినెట్గా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ రోజుకైతే ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.